ఏమి గ్రామ సభ ఇది వాళ్ళ కోసం చేస్తున్న గ్రామ సభ ఇది. ఇది ప్రజలకు ఉపయోగపడినటువంటి గ్రామ సభ. ముఖ్యంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు చెప్పిండ్రు, రేషన్ కార్డు అయినా కూడా ఏదైనా కూడా ఈ గ్రామ సభలోనే ఫైనల్ అన్నారు. ఈ రోజు అవేమి కాదంటున్నారు. మరి ఎందుకు గ్రామ సభ పెట్టిండ్రు? ఎవరి కోసం పెట్టిండ్రు మీరు? ఈ రోజు హౌసింగ్ అయినా రేషన్ కార్డు అయినా ఈ గ్రామ సభలో ఫైనల్ చేసిన వాటికి మీరు ఇవ్వాలి. మీరు ఇవ్వకపోతే గ్రామ సభ పెట్టి ఏం ప్రయోజనం ఉంది? జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు ఒక రకంగా ఉన్నాయి, తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ మంత్రి ఆదేశాలు ఒక రకంగా ఉన్నాయి, ఈరోజు ముఖ్యంగా ముఖ్యమంత్రి ఆదేశాలు ఒక రకంగా ఉన్నాయి. ఇక్కడ గ్రామ సభ ఇంకో తీరు చేస్తా ఉన్నారు. కాబట్టి ఇది ముమ్మాటికి ఇది గ్రామ సభ కేవలం ఈరోజు పబ్లిక్ ను మోసం చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి అర్హులైన పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, అర్హులైనటువంటి వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి. ఈ రోజు అర్హులైనటువంటి మరి భూమి లేని వాళ్ళకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలి. ఇట్లా కాకుండా ఈరోజు మీరు 4 సబ్జెక్టుల మీద ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి నేను కూడా క్లారిటీ లేకపోతే మీరు ఎందుకు వచ్చినట్టు ఏం సమాధానం చెప్తుర్రు? ఈరోజు రేషన్ కార్డు అప్లై చేసుకుంటే మరి ఇస్తామని మీరు అన్నారు, prajapalana మీరు ఆల్రెడీ అందరూ మీకు ఏమని గవర్నమెంట్ చెప్పారు. ఈరోజు మీరు వచ్చేసి ఈరోజు మరి రేషన్ కార్డు ఇప్పుడు అప్పుడు చేసుకున్న వాటికి రావు, మళ్ళీ తర్వాత వస్తాయని చెప్తా ఉన్నారు. ఇది మేము ముమ్మాటికి ఖండిస్తా ఉన్నాం, మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది
వాళ్ళకి మాట్లాడింది వాళ్ళ కిందలో మాట్లాడి వాళ్ళు ఎంత
మేము కూర్చుంటాం, మీరు వినండి,
రేపు రేపు ప్రజాసభ రేపు వాయిదా అయింది.
వాళ్ళు రాసుకున్నారు.
చెప్పండి. కూర్చోరు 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 కూర్చోరు.
క్యాన్సల్.
ముఖ్యంగా ఇది గ్రామ సభ కాదు, 100% గ్రామ సభను మేము బహిష్కరిస్తున్నాం. ఈ గ్రామ సభను బహిష్కరిస్తున్నాం, మేము చెప్తున్నాం, బైకాట్ చేస్తున్నాం, బహిష్కరణ చేస్తున్నాం. ఈ రోజు మా గొంతులకే ప్రయత్నం చేస్తా ఉన్నారు, మా మాట వింటలేరు. ఈ రోజు మేము మాట్లాడితే లేచిపోతున్నారు. మీకు ఓపిక ఉంటే మాకు సమాధానం చెప్పు.
జిల్లా కలెక్టర్ గారికి విరుద్ధంగా ఇక గ్రామ సభ నడుస్తూ ఉన్నది. మీరు ఏవి మంజూరైనా చెప్పమంటున్నాం, వాళ్ళు చెప్పలేదు. Thank you.